మాజీ మంత్రి జగదీష్ రెడ్డిని అసెంబ్లీ నుండి సస్పెండ్ చేయడాన్ని నిరసిస్తూ జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలో బీఆర్ఎస్ నాయకులు సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ భారత రాజ్యాంగాన్ని అపహాస్యం చేసేలా దళితుడిని అవమానించారని ఆరోపిస్తూ శాసనసభ నుండి మాజీ మంత్రి జగదీష్ రెడ్డిని సస్పెండ్ చేయడం సిగ్గుచేటని బీఆర్ఎస్ నాయకులు అన్నారు. రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారని, ఆరు గ్యారంటీల పేరుతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ హామీల అమలుపై ప్రశ్నిస్తే గజగజ వణికిపోతున్నారని ఎద్దేవా చేశారు. సభను సజావుగా నడపలేని దుస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం ఉందన్నారు. కాంగ్రెస్ పార్టీ మోసపూరిత వాగ్దానాలపై అడుగడుగునా ప్రశ్నిస్తామని హెచ్చరించారు.
ఈరోజు తెలంగాణ అసెంబ్లీలో మాజీ మంత్రివర్యులు జగదీష్ రెడ్డి గారిని సభ నుంచి సస్పెండ్ చేయడం ఏదైతే ఉందో, ఇది ఈ ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని పూర్తిగా అపహాస్యం చేసి కూని చేస్తూ ఉన్నది. తెలంగాణ ప్రజలు యావత్ దేశం కూడా ఈరోజు గమనిస్తూ ఉన్నారు. సజావుగా సమావేశం జరపలేని ఈ ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి ఈరోజు స్పీకర్గా దళితుడు ఉన్నాడు, దళితుడిని అవమానించారని చెప్పి ఒక పేరు పెట్టి జగదీష్ రెడ్డి గారిని ఏదైతే అసెంబ్లీ నుంచి బయటకు పంపారో దాన్ని మేమంతా కూడా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్ర ప్రజలు అంతా గమనిస్తా ఉన్నారు. ప్రజాస్వా భారత ప్రజాస్వామ్య గొప్పతనం ఈరోజు ఈ రాష్ట్రంలో అన్ని రకాలుగా అన్ని వర్గాల ప్రజలు ఈరోజు ప్రజల మన్ననలతో నువ్వు మార్పు పేరుతోటి నాలుగు వందల ఇరవై హామీలు ఆరు గ్యారంటీల పేరుతో నువ్వు అమల్లోకి వచ్చినా కూడా అడుగడుగున ప్రశ్నిస్తే ఏదైతే ప్రశ్నలు ప్రశ్నలు అని చెప్పి నువ్వు అధికారంలోకి వచ్చినావో ఈ రోజు మా నాయకులు కావచ్చు, మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, ఈ రాష్ట్ర ప్రజలు కావచ్చు, మీ అసెంబ్లీ సజావుగా జరగకుండా ఏదైతే జగదీష్ రెడ్డి గారిని మీరు అసెంబ్లీ నుంచి సస్పెండ్ చేసిరో దాన్ని తెలంగాణ రాష్ట్ర సమితి పక్షాన తీవ్రంగా ఖండిస్తూ మీ ఆరు గ్యారెంటీల అమలు కోసం, నాలుగు వందల ఇరవై హామీల అమలు కోసం అడుగడుగున కాంగ్రెస్ నాయకులను అడ్డుకుంటామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.